అందరికీ నమస్కారం అండి. ఇగోండి మా పూజకి పువ్వులు. ఈరోజు మా పూజ ఐదవ రోజు. చూసారు కదా, రెడీ అయిపోతుంది మా అమ్మ. ఐదో రోజు ఈరోజు అండి. మా కలసం, మా పూజ విధానం సింపుల్గా చేసుకుంటున్నాండి, హడావిడి ఏమి ఉండదు. ఏవో నాకు వచ్చిన చదువుకుంటూ చేసుకుంటాను. చూసారు కదా, చిట్టి గాజులు వేసి కలసం చూసారు ఎంత బాగుందో. అమ్మ పాదాలు చూడండి. ఈరోజు చీర మార్చానండి. చీర నైట్ కట్టే వరకు 12:30 1 గంట అయిపోయింది. చీర మార్చి అన్నీ రెడీ చేసి అలంకరించి, పువ్వులు పొద్దున్నే వేస్తానండి, నైట్ పెట్టను. చీర నగలు అన్నీ సెట్ చేసేసి అక్కడ అమ్మని పెట్టేసి ఉంచుతాను. తెల్లవారు లేచాక పూజ చేసినప్పుడు పువ్వులు అవన్నీ అలంకరిస్తాను. మళ్ళా ఒక ఫేస్కి ఆ ముక్కు పుడక, ఈ బొట్లు ఇవన్నీ నైట్ మారుస్తానండి. పువ్వులు తెల్లవారే వేస్తాను. చూసారు కదా, బాగుందా? మీకు నచ్చిందండి? చాలామంది చెప్తున్నారండి, అదే ఇన్స్టాలో ఒకటి మెసేజ్లు చేస్తున్నారు, అలాగే ఫేస్బుక్లో కూడా పెడుతున్నారు. Thank you అండి, అందరికీ thanks అండి. ఇదిగోండి ఈరోజు హారతి, పొద్దున్న హారతి అండి ఇది. చూసారా, దీపాల వెలుగులో లైట్ ఆపానండి. లైట్ ఆపితే చాలా నీట్గా కనిపిస్తుందండి. చూడండి ఎంత బాగుందో, చక్కగా ఉంది కదా అమ్మ. నైట్ చీకట్లో చూడండి బొట్టు ఎలా మెరుస్తుందో. చూసారు కదా ఎంత అందంగా ఉందో. ఇంట్రెస్ట్ అండి, అంతే ఇంట్రెస్ట్. అలాగే ఆ చెయ్యాలని ఒక తపన, ఆ మొక్కుకోవాలి. మనం ఎలాగ అలంకరించుకుంటామో అలాగే అమ్మకు కూడా అలంకరించి చూసుకోవాలని నాకు అదొక సరదా, అంతేనండి.